చంద్రశేఖర్. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. వరద పరిస్థితిని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తున్నారు. హనుమకొండ, వరంగల్, హుస్నాబాద్లో ఏరియల్ వ్యూ నిర్వహిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. వరద పరిస్థితిని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తున్నారు. హనుమకొండ, వరంగల్, హుస్నాబాద్లో ఏరియల్ వ్యూ నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే ద్వారా ఏ ఏ ప్రాంతాలు పరిశీలించే అవకాశాలున్నాయి? ముఖ్యంగా అనూహ్యంగా ఈ తుఫాన్, మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఎంత ప్రభావితం అయిపోయింది ఆ యొక్క ఉమ్మడి జిల్లాలో?
రవి, కొద్దిసేపటి క్రితమే వరంగల్ నగరానికి సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. ఇప్పటి వరకు హుస్నాబాద్ నియోజకవర్గంలోని భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, హుస్నాబాద్ నియోజకవర్గంలో పంటల నష్టం కావచ్చు, మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉందో ఏరియల్ రివ్యూ కొనసాగించారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులంతా కూడా ఏరియల్ సర్వేలో పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఏరియల్ సర్వే ముగించుకొని ఇప్పుడే వరంగల్ నగరానికి చేరుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు హన్మకొండలోని ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణానికి సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నటువంటి నేపథ్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్లు, పోలీసులు, అధికార యంత్రాంగం అప్రమత్తమై ఎప్పటికప్పుడు రూట్ క్లియర్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన ఏర్పాట్లు నిమగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో హెలికాప్టర్ ద్వారా ఏరియల్ వ్యూ చేసి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లో హెలికాప్టర్ ల్యాండింగ్ అయింది. అక్కడి నుంచి వరద ముంపు ప్రాంతాలకు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లేందుకు పోలీసులు రూట్ క్లియర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి సమ్మయ్య నగర్, పోతన నగర్, రంగంపేట ముంపు ప్రాంతాలతో పాటు నయీంనగర్ బ్రిడ్జి పరిశీలించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సమ్మయ్య నగర్, పోతన నగర్, రంగంపేట ముంపు ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి వరద రావడానికి కారణాలు ఏంటి, ఎందుకని ఇంత ముంపు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, అధికారులు ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అంటూ ఆ వరద ప్రభావిత ప్రాంత ప్రజలతో నేరుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడి అక్కడ సిచ్యువేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ ని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను నేరుగా ఆయన పరిశీలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ మూడు ప్రాంతాలను పరిశీలించి అక్కడ ఉన్నటువంటి బాధితులతో మాట్లాడిన తర్వాత నేరుగా హన్మకొండ కలెక్టరేట్ కు సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ కలెక్టరేట్ లో ఫోటో ఎగ్జిబిషన్ ను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలిస్తారు. మొత్తం కూడా ఈ 2-3 రోజుల పాటు మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా జరిగింది, ఎక్కడెక్కడ పరిస్థితులు ఎట్లా ఉంది అంటూ కూడా అధికారులు కలెక్టరేట్ లో ఒక ఫోటో ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. ఆ ఫోటో ఎగ్జిబిషన్ లో పూర్తిగా ముంపు ప్రాంతాలకు సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ముంపు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ ఫొటోస్ అన్ని కూడా అధికారులు అక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముంపు ప్రాంతాల ఈ పరిశీలన తర్వాత కలెక్టరేట్ కు సీఎం రేవంత్ రెడ్డి చేరుకుని ఫోటో ఎగ్జిబిషన్ తర్వాత అక్కడే జిల్లా కలెక్టర్లతో, అధికారులతో, ప్రజాప్రతినిధులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించబోతున్నారు. అయితే ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా ఉంది, ప్రధానంగా వరంగల్ నగరంలో 118 కాలనీలు ఉండటం నేపథ్యంలో కాలనీ వాసుల పరిస్థితి ఏ విధంగా ఉంది, 2-3 రోజుల పాటు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఆ వరద ప్రభావిత ప్రాంత ప్రజలతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారో పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లోనే ఈ రివ్యూ కొనసాగించబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రివ్యూ కొనసాగించినటువంటి నేపథ్యంలోనే వరద ముంపు ప్రాంత ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి నష్టపరిహారాన్ని ప్రకటిస్తారు, ఏం చెప్తారు, పంటల నష్టంపై ఏం మాట్లాడతారు, వరంగల్ నగర వ్యాప్తంగా రోడ్లు కావచ్చు అనేక మంది ఇబ్బంది పడిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ తర్వాత నష్టపరిహారాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. Ravi.
Right, thank you Tirupati. RSS pi Congress party అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే హాట్ కామెంట్ చేశారు. పటేల్ ఆశయాలను మోదీ గౌరవిస్తున్నట్లయితే వెంటనే ఆర్ఎస్ఎస్ ను బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో అల్లర్లు, హింసకు